andhrapradesh కోనసీమలో భారీ అగ్ని ప్రమాదం. ఓఎన్జీసీ గ్యాస్ బావి నుంచి లీక్, మంటలు చెలరేగాయి. గ్రామస్తుల్లో భయాందోళనలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఉన్న ఓఎన్జీసీ గ్యాస్ బావి నుంచి సోమవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో అధిక పీడనంతో గ్యాస్ వెలువడింది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో గ్యాస్కు మంటలు అంటుకోవడంతో బావి ప్రాంతం మొత్తం దహనమైంది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఆపరేషన్లో ఉన్న ఈ బావి రెండు వేల ఇరవై నాలుగులో డీప్ అనే కంపెనీకి సబ్లీజ్ ఇచ్చారు. సుమారు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల లోతులో గ్యాస్ నిక్షేపాల కోసం తవ్వకాలు జరుపుతుండగా అంచనాలకు మించి గ్యాస్ బయటకు వచ్చింది. దాదాపు ఇరవై వేల నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఒక కిలోమీటర్ పరిధిలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇరుసుమండ గ్రామస్తులను తూర్పుపాలెం, కేసనపల్లి గ్రామాలకు పంపించారు. కొబ్బరి తోటల్లో బావి ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకురావడానికి ఇంకా ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే ఆరా తీశారు. మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు అధికారులతో మాట్లాడి గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.